చాలా కపుల్స్కి IVF అనేసరికి they will be so much worried అనమాట. ఈ IVF అంటే ఒక పెద్ద ప్రొసీజరు, చాలా ఫైనాన్షియల్ బర్డన్ అన్నట్టు. బట్ ఇది అన్నీ ముందండి, you don't have to worry much now. ఎందుకంటే it has ఒక 10 years 15 years పెళ్ళి అయ్యి, లేదంటే ట్యూబ్ ప్రాబ్లం ఉండి, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండి, జీరో ఉండి, ఇటువంటి అయిన సిచ్యుయేషన్స్కి IVF is the treatment of choice. And ముందు కాలంలో టెక్నాలజీ ప్రాబ్లం వల్ల IVF was definitely very tiresome and costly affair. But ఈ మధ్యలో because of technology, because of lot of research, not only pregnancy rates చాలా ఇంప్రూవ్ అయింది, మనీ కూడా చాలా తక్కువ అయింది ఇది కాస్ట్, అండ్ ట్రీట్మెంట్ టైం కూడా షార్ట్ అండ్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నట్టు. సో I will just జిస్ట్గా IVF treatment ఏంటి అని I just explain. సహజంగా ఒక లేడీ నెలసిరిలో ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది, అది విడుదలవుతుంది, ప్రెగ్నెన్సీ వస్తుంది అనమాట. బట్ IVF treatment చేసేటప్పుడు మనకి కొంచెం ఎక్కువ ఎగ్స్ అవసరం అన్నట్టు, ఎందుకంటే ఆ ప్రొసీజర్కి. సో what we do, నెలసరి రెండో రోజు నుంచి పేషెంట్కి డైలీ ఇంజెక్షన్స్ తీసుకోవాలి, లేదంటే వాళ్ళు ఉన్న ఇక్కడ ఏ ప్లేస్లో ఉంటే కూడా అది తీసుకోవచ్చు ఇంజెక్షన్ అనేది. సో ఒక 6th day తర్వాత ఆల్టర్నేట్ డే స్కాన్ జరుగుతుంది. అండ్ ఒక 10th to 12th day చిన్న మత్తి ఇచ్చేసి ఎగ్స్ అన్నీ పెయిన్లెస్, పెయిన్ లేకుండా తీస్తామన్నమాట. సో ఒక 4 to 5 visits హాస్పిటల్కి వస్తే చాలండి, they don't have to టీడీఎస్గా ఉండాల్సింది అవసరం లేదు. అండ్ ఎగ్ తీసిన రోజు హస్బెండ్ స్పర్మ్ని తీసుకొని దాన్ని ఎగ్ లోపల ఇన్సర్ట్ చేస్తామన్నమాట. అంటే ఇన్సర్ట్ చేసిన తర్వాత 3 డేస్లో బేబీ ఫామ్ అవుతుంది. బేబీ ఫామ్ అయినట్టు మనకి 2 థింగ్స్ చూసుకుంటాం ఆ రోజు. అదే టైంలో థర్డ్ డేనే గర్భాశయం లోపల బేబీని పెట్టడానికి అక్కడ గర్భాశయం పొర ఎట్లా ఉంటుంది అన్నట్టు. సో it is very సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక సీడ్ అండ్ సాయిల్ టెక్నిక్. మంచి ఇత్తనాలు, సీడ్ మంచి సాయిల్లో వెళ్తే అండి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ వెరీ హై ఉంటుంది. సో మనం టెక్నాలజీ ద్వారా ఈ ఎగ్స్ స్పర్మ్ తీసి బేబీ పిండం తయారు చేస్తాం. ఇది మళ్ళీ మంచి గర్భాశయంలో వెళ్ళాలి. సో చాలామందికి అదే నెలలో గర్భాశయం సహకరిస్తుంది. సో అదే టైంలో బేబీని పెడితే 1 మంత్లోనే మనకు రిజల్ట్ కూడా తెలిసిపోతుంది అనమాట. సో బై ఛాన్స్ గర్భాశయం పొర డెవలప్ కాలేదంటే ఈ ఎంబ్రియోస్ అనేది ఫ్రీజ్ చేస్తామన్నమాట. ఫ్రీజ్ చేసిన తర్వాత వచ్చే నెలలో గర్భాశయం లైనింగ్ ఇంప్రూవ్మెంట్కి ట్యాబ్లెట్ ఇచ్చి కరెక్ట్ టైంలో ఒక అరౌండ్ మనకి తెలుస్తుంది అనమాట. 10 డేస్ తర్వాత ఎండోమెట్రియం 3 లైన్స్ వస్తుంది, ట్రిపుల్ లైన్ మంచిగా మోర్ దెన్ 8 mm, అది డయామీటర్ కూడా 8 mm ఉండాలి. ప్లస్ బ్లడ్ సంచారణం అంటే దానికి వాస్క్యులారిటీ, డాప్లర్ ఫ్లోస్ అంటారు. అదన్నీ 3 క్రైటీరియా మంచిగా ఉందంటే ఒక థర్డ్ డే కానీ ఫిఫ్త్ డే కానీ బేబీని పెడితే chances of success is very very good అనమాట అండి. సో కరెక్ట్గా మెటిక్యులస్గా చూసి IVF ప్రొసీజర్కి చేస్తే పేషెంట్ కూడా ఇప్పుడు ఉన్న medicines are not so expensive as before. Cost కూడా చాలా మట్టుకి తగ్గినాయి. ప్లస్ పేషెంట్ కూడా ఎక్కువ రోజు ఇంజెక్షన్ తీసుకోవాల్సింది అవసరం ఉండదు. And success also has become around 55 to 60% అండి. సో డెఫినెట్లీ ఈ ప్రొసీజర్ అవసరం ఉన్న వాళ్ళకే, not for everybody, అవసరం ఉన్న వాళ్ళు చేసుకుంటే take home baby is fantastic. Thank you so much.